టిప్స్ తోటి ముందుకు వచ్చానండి మొదటి చూద్దాము ఇది అడ్జస్ట్ చేసుకోవడానికి ఇలా బటన్ అనేది లేదంటే థ్రెడ్స్ అనేది ఇస్తూ ఉంటారు కదా అవి ఒక్కో దానికి ఉంటాయి ఒక్కోదానికి ఉండవు చూస్తున్నారు కదా ఈ జీన్స్ ప్యాంట్ అనేది లేదు ఉన్నప్పుడు ప్యాంట్ అనేది లూజ్ ఈ ట్రిప్ అనేది పాటించండి చాలా అంటే చాలా యూజ్ఫుల్ అవుతాయి చాలా బాగా వర్క్ అవుతుంది ఏమీ లేదండి ఇలాగా మనం స్వీట్ బాక్స్కి ఇలా రబ్బర్ బ్యాండ్ అనేది వస్తుంటుంది కదా దాన్ని వేస్ట్గా పడేయకుండా ఇలాగ బటన్కి అనేది ఇలాగ రౌండ్ చుట్టుకోవాలి ఇలా చుట్టుకునే దాన్ని ఇలా దీంతో ఇలాగ వేసుకుని మనం ఆ బటన్ మళ్ళీ క్లోజ్ చేసేస్తే మీకు ఈజీగా అనేది మనకి అడ్జస్ట్ అవుతుంది మన వెనకాల కుట్టినా కూడా అలాగ నాటి కింద అనిపిస్తుంది కదండి అలా కూడా మనకు అనిపించదు మనకు కుట్టినట్టు కూడా తెలియదు బ్యాండ్ పెట్టినట్టు కూడా తెలియదు అండి ఈ విధంగా ఒకసారి ట్రై నెక్స్ట్ స్టెప్ ఏంటో చూద్దాము నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఒక గ్లాసులోకి నెయ్యి అనేది వేసుకోవాలండి అది వేసుకున్నాక అది ములిగిపోతే అది ఒరిజినల్ కాదు డూప్లికేట్ అనేది తెలుస్తుంది పైకి అనేది తేలుతూ ఉంటే అది మంచి నెయ్యి అనేది తెలుస్తుందండి చూసినా కదా పైకి అనేది ఎలా తేలిందో మార్కెట్లో కల్తీ నెయ్యి అనేది అమ్మేస్తుంటారు కదా ఎలాగ ఒరిజినల్ డూప్లికేట్ తెలుసుకోవాలంటే ఈ విధంగా ట్రై చేయండి చూసినాక ఈ విధంగా ట్రై చేస్తే చాలా సింపుల్గా తెలుసుకోవచ్చు నెక్స్ట్ ఏంటో చూద్దాము నెక్స్ట్ వచ్చేసి ఇలా ముద్దపకరం పిల్లలు అనేది తీసుకున్నానండి అవి ఇలా తీసుకుని ఇలా ఒత్తులది ఉంటుంది కదా మీకు గుమ్ముడు అనేది అంటారు కదండీ అందులో ఇలా పెట్టుకుని మనం ఆ ఒత్తుల్లోకి ఒకటి ఒకటి పెట్టుకోవాలండి నేను నాలుగు ముద్దపకరం పిల్లలను తీసుకున్నాను అలాగే నాలుగు ఒత్తులనేది తీసుకున్నాను ఇలా తీసుకున్న అన్నిటిల్లోనే అలాగే లోన పెట్టుకుంటున్నాను చూస్తున్నారు కదా ఈ విధంగా అన్నిటిని నేను పెట్టేసుకుంటున్నానండి ఇలా పెట్టుకున్నాం కదా ఇలా పెట్టుకున్న దాన్ని మనం ఎలాగ యూజ్ చేసుకోవాలని కూడా చూపిస్తానండి వీడియో అక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి ఇలా డబ్బాల దగ్గర కూడా బొద్దింకలు లాంటి చిన్న నురుగల్ లాంటివి ఉంటాయి అలా బొద్దింకలు కూడా ఉన్నప్పుడు ఈ విధంగా డబ్బాల మూలం ఇలాగా ఒకటి ఒకటి పెట్టుకుంటే ఆ ముద్దకారం స్మెల్ కనేది అస్సలు బొద్దింకలు ఉంటే చూద్దాము తర్వాత టిప్ వచ్చేసి మనం స్టవ్ బర్నర్స్ అనేది చాలా జిడ్డెక్కిపోయి చాలా మా నల్లగా అనేది అయిపోతుంటాయి కదా అలాంటిది ఈజీగా అలా క్లీన్ చేసుకోవాలి చూపిస్తున్నాను దానికోసమని బౌల్లోకి వాటర్ తీసుకుని బర్నర్స్ అనేది అందులో పెట్టుకోవాలి ఒక స్పూన్ దాకా ఉప్పు వేసి అందులో హార్పిక్ వేసుకోవాలి వెనిగర్ కూడా వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ నుంచి టెన్ మినిట్స్ దాకా అట్లా పెట్టేసుకోవాలండి అందులోకి మొత్తం మా లిక్విడ్ అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఈ విధంగా పెట్టేసుకున్నాం కదా ఈ విధంగా టెన్ మినిట్స్ అనేది అలా పక్క పెట్టేసుకోవాలి అలా టెన్ మినిట్స్ తర్వాత అందులోకి కొంచెం అంత విమ్ లిక్విడ్ వేసుకోవచ్చు విమ్ లిక్విడ్ వదులుగా వదుల మీరు సర్పన యూజ్ చేసుకోవచ్చు వేసుకుని ఒకసారి కదిపేసుకుని బ్రష్ తీసుకుని నీట్కి ఇలాగా రఫ్ చేసేసుకోవాలండి చూడండి అంత బ్లాక్ అనేది జిడ్డు అంతా అందులోకి వచ్చేస్తుంది కదా ఇలాగా క్లీన్ అయిపోయింది కదండి పాత ఇవతే అస్సలు కొత్తగా అవ్వండి కొత్త అయితే కొత్తగా అవుతాయి తప్ప పాతి అసలు కొత్తగా బన్నస్ అనేది ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి నెక్స్ట్ ఇప్పేంటి చూద్దాము మన ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు ఇలా మెటల్ వ్యాంగ్స్ అనేది యూజ్ చేస్తాం కదండి యూజ్ చేసినప్పుడు మనం ఎక్కువ టైం యూజ్ చేసినప్పుడు కూడా అవి దాంట్లో ఉన్న మెరిపోయినా లేదంటే ఒంగిపోయినట్టు కూడా అయిపోతాయి కదండి కలర్ షేడ్ అయిపోతాయి అలా కలర్ షేడ్ అయినవి మనకు వేస్ట్ పనికి రావని పాడేసి బదులు ఈ విధంగా చెప్పిన విధంగా చేసుకుంటే మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుందండి ఈ టిప్ అనేది వీడియో అక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి నేను ఒక కటర్ తీసుకున్నానండి అలాగా ఇలా కట్టర్ తీసుకుని మనకి ఇలా నొక్కు పెట్టుకుని మనం చేసుకుంటే కొంచెం మధ్యలో అనేది కట్ అయిపోతుంది ఇలా కట్ అయిన దాన్ని కొంచెం బెండ్ చేసుకుందామండి ఇలాగ దాని కట్టెతో నేను కొంచెం బెండ్ చేసుకుంటున్నాను ఇలాగ కొంచెం బెండ్ చేసుకోవాలండి ఇలా బెండ్ చేసుకునే దాన్ని మనం పక్క పెట్టుకుందాము సేమ్ ఇదే ప్రాసెస్లో కూడా నెక్స్ట్ బ్యాంగిల్స్ కూడా చేసి చూపిస్తున్నానండి మీకు చూడండి కొంచెం బెండ్ చేశాను కదా ఇలా బెండ్ దాన్ని పక్క పెట్టుకుందాము నెక్స్ట్ బ్యాంగిల్ ఏంటో కూడా తీసి సేమ్ విధంగా అలాగే బెండ్ చేసుకోవాలండి ఇలా కట్ చేసుకుని సేమ్ విధంగా కట్ చేసుకోవాలి అలా కట్ చేసుకున్న దాన్ని కొంచెం బెండ్ చేసుకుందామండి ఇలా బెండ్ చేసుకుందాము చూపిస్తున్న విధంగా ఇలా బెండ్ చేసుకుంటే సరిపోతుందండి కింద మాత్రం పైన మనం తగిలించుకునేది మాత్రం కొంచెం వంపు ఉండాలండి ఇలా వంపుగా పెట్టుకుందాం చూడండి అస్సాకర్లో అనేది ఉంది కదా ఇలా దాన్ని ఎలా యూజ్ చేయాలి అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయి ఇవి అవే కాకుండా మిగిలిన గాజులు కూడా నేను ఇలాగా చేసుకున్నానండి ఇలా చేసుకునేదాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి ఏ విధంగా మనకి యూజ్ అవుతాయి అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి వీడియో అక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి మనకి అనేది విండోస్ అనేవి ఉంటాయి కదండీ ఆ విండోస్కి ఎలా తగిలించుకోవాలండి చూడండి ఈ విధంగా నేను మొత్తం ఎన్ని చేసుకున్నా అన్నిటిని నేను ఇలా విండోస్కి అనేది తగిలించుకుంటున్నాను ఈ విధంగా మొత్తం అన్ని తగిలించేసుకోవాలండి విండోస్కి ఇలా విండోస్ అనేది తెలిచుకున్నాం కదండి బ్యాంగిల్స్ అనేది ఇలాగ ఇప్పుడు మనం ఎలా యూజ్ చేయాలి అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి మనం ఏదైనా ఇలాంటివి చిన్న చిన్నవి ఉంటాయి కదండీ ఆ ప్లేస్ ఎక్కడన్నా లేనప్పుడు ఇలాగ ఎక్కడ పెట్టాలో తెలియనప్పుడు ఇలాగ చేసుకుని మనం కిచెన్లు అనేది డెకరేషన్ చేసుకుంటే చాలా అంటే చాలా నీట్గా ఉంటాయండి ఇలాగ నేను సెజస్ అయినా లేదంటే చెక్కుకునే ఉంటాయి కదండి వాటిని కూడా నేను పెట్టుకుంటున్నాను ఇలాగా ఈ విధంగా మనం ఆర్గనైజ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి కిచెన్ అనేది చాలా బాగుంది కదండి ఈ విధంగా మనం వేస్ట్ అయిన గేట్లతోటి ఈజీగానే చేసుకోవచ్చు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము నెక్స్ట్ టిప్ వచ్చి మన డీఫ్లు అనేది ఇలా ఐస్ కట్ అనేది పెట్టేస్తుంది కదండి నేను ఒకసారి క్లీన్ చేసుకున్నాను క్లీన్ చేసుకుని నేను ఒకసారి నేను యూజ్ చేసి మీకు యూజ్ అవుతుందని చెప్తున్నానండి ఇలాగ నేను ఒకసారి క్లీన్ చేసుకున్నాను కదా అందుకు నాకు ఐస్ అనేది ఎక్కువ లేదు ఇలాగ మనం ఐస్ అనేది బాగా పెట్టేస్తుంది కదండి ఐస్ ఎక్కువ పెట్టేసిన వల్ల కరెంట్ బిల్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది కదండి మీరు నార్మల్ ఫిట్ చేస్తే మీరు బటన్ నొక్కితే పోతుందండి ఒకవేళ మీది డబల్ డోర్ ఫ్రిడ్జ్ అయితే ఆటోమేటిక్గా ఐస్ అనేది కరిగిపోతుందండి నార్మల్ ఫ్రిడ్జ్ వాళ్ళు మాత్రం ఇలా చేసుకుంటే ఈజ్ అనేది కరిగిపోతుందండి మీ టైం కూడా పట్టదు కరెంట్ అనేది సేవ్ కూడా అవుతుందండి ఇలాగ నేను ఒక స్టైనర్ తీసుకుని దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకున్నానండి వేసుకుని ఇలాగ మొత్తం అంతా స్ప్రెడ్ చేస్తే ఇలా స్ట్రైనర్ వల్ల మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఇలాగ మొత్తం ఉప్పు వేసిన వల్ల దానితోటి మొత్తం కరిగిపోతుందండి ఇలా ఉప్పు దానికి మొత్తం ఐస్ అనేది నీట్గా అనేది కరిగిపో వచ్చేస్తుందండి మీరే చూస్తున్నారు కదా ఈ ఉప్పు ఉప్పు వేసాను నేను కొంచెం ఉప్పు వేసిన వల్ల చూడండి ఐస్ అనేది ఎంత కరిగిపోతుందో ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల ఐస్ అనేది త్వరగా కరిగిపోతుందండి తర్వాత వచ్చేసి ఇలాగ మనకి ఐస్ కరిగిపోవడానికి ఇలా బట్ట ఉంది కదా అది కూడా మనం ప్రెస్ చేసుకోవాలి ఇలా చేసుకుంటే వాటర్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామండి నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మిక్సీ జార్స్ అనేది యూజ్ చేస్తుంటాం కదా మెయిన్ వచ్చేసి చిన్న మిక్సీ జార్స్ అనేది మనం చట్నీలకైనా అల్లం వెల్లు పేస్ట్కైనా మసాలకైనా యూజ్ చేస్తుంటాము అవి ఎంత వాష్ చేసినా కూడా అందులో స్మెల్ అనేది ఉండిపోతుంటుంది కదండీ ఆ స్మెల్ పోవాలన్నా నీట్గా క్లీన్ అవ్వాలన్నా ఈ టిప్ అని పాటించండి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది మిక్సీ తీసుకున్నాం కదా అందులోకి ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి అర స్పూన్ వచ్చేసి బేకింగ్ పౌడర్ వేసుకున్నాను దాంతో వెనిగర్ కూడా ఒక స్పూన్ దాకా వేసుకున్నానండి ఇలా వెనిగర్ వేసుకున్నాక అందులోకి విమ్ లిక్విడ్ ఉంటుంది కదా ఆ ఇమ్ కూడా వేసుకున్నానండి ఒక స్పూన్ దాకాని దీని బదులుగా మీరు సర్పని యూజ్ చేయొచ్చు నేను విమ్ లిక్విడ్ ఉంది కాబట్టి విమ్ లిక్విడ్ అనేది వేసుకున్నాను తర్వాత వచ్చేసి న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా ఆ న్యూస్ పేపర్ అనేది ఇలాగా చిన్న చిన్న పీసెస్ కింద ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకుంటున్నాను ఇలా న్యూస్ పేపర్లు వేయడం వల్ల చాలా అంటే చాలా నీట్గానే క్లీన్ అయిపోతుందండి స్మెల్ ఒకటి ఏది లేకుండా చాలా నీట్గానే క్లీన్ అయిపోతుంది విధంగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వేసుకున్నాను ఇలా కట్ చేసుకున్నాక అందులోకి కొంచెం అంత వాటర్ వేసుకుని ఒకసారి మిక్సీ పెట్టుకుని వస్తానండి ఇలా మిక్సీ పెట్టుకున్నాక ఇవి చాలా నీట్గానే క్లీన్ అయిపోయింది కదా అది వేస్ట్గా పడేయకుండా మన మిక్సీ జార్స్ అయినా స్టవ్స్ అయినా ఈజీగానే క్లీన్ చేసుకోవచ్చు నేను ఇప్పుడు మిక్సీ జార్ అనేది క్లీన్ చేసి చూపిస్తున్నానండి చూడండి ఈ విధంగా మిక్సీ అనేది తీసుకున్నాను ఇక పేస్ట్ కూడా తీసుకున్నాను పేస్ట్ తోటి ఇప్పుడు మిక్సీ అనేది క్లీన్ చేయడం చూపిస్తానండి మీకు ఇలాగా పేస్ట్ ఉంది కదా పేస్ట్ ఇలాగా మిక్సీ అంతా న్యూస్ పేపర్ ఉంది కదండి అందులో దానితోటి ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి చాలా నీట్గానే క్లీన్ అవుతుందండి మనం ఎంజల్లో వెనిగర్ కట్టేసు కదా దాని మీద ఉన్న డస్ట్ అంతా పోతుంది చిట్టు కట్ట పట్టేస్తుంది కదండి మిక్సీ ఆ లెటర్ కూడా ఈజీగా క్లీన్ చేయొచ్చు చాలా నీట్గానే క్లీన్ అయిపోతుందండి కదా ఎడ్జెస్ అన్ని కూడా మనకు సబ్బు పెట్టకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అంతేకాకుండా దానికి ఉన్న వైర్ కూడా చాలా నీట్గానే క్లీన్ అయిపోయిందండి మీకు లైవ్లు అనేది చేసి చూపిస్తున్నాను కదా చూస్తున్నా కదా ఈ వైర్ కూడా నేను నీట్ గానే క్లీన్ చేసేసుకుంటున్నాను ఈ విధంగా మిక్సీ అంతా క్లీన్ చేసుకున్నాం కదా క్లాత్ పెట్టుకుని తుడిచేసుకోవాలండి వాటర్ అనేది అసలు యూజ్ చేయలేదు నేను ఆ క్లాత్ పెట్టుకునే నీట్గా క్లీన్ చేసేసుకున్నాను చూడండి అంత నీట్గానే క్లీన్ అయిపోయిందో ఇప్పుడు ఆ చివరి ఎడ్జెస్ అనేది వాటర్ వెళ్ళి చాలా మురిగ్గానే అయిపోతుంటాయి కదా అలా అయిపోయినప్పుడు ఇలా న్యూస్ పేపర్ తీసుకొని మనం ఇలా ఎడ్జెస్లో పెట్టుకుని పెట్టి లాగితే ఎడ్జెస్లో ఉన్న అంతా పోతుందండి చూస్తున్నారు కదా చాలా డస్ట్ అనేది పెట్టేస్తుంది అది కూడా ఈజీగా వచ్చేస్తుందండి విధంగా ఒకసారి ట్రై చేయండి నాకు అది చాలా అంటే చాలా బాగా యూజ్ అయింది మీకు యూజ్ అవుతుంది అనేది ఈ టిప్ అని షేర్ చేశానండి ఈ వీడియో కనుకనిస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్